టీమిండియా స్టార్ పేసర్ అయిన మహ్మద్ షమి త్వరలోనే ఆస్ట్రేలియా విమానం ఎక్కనున్నట్లు తెలుస్తోంది. గాయం కారణంగా గత ఏడాదిగా జాతీయ జట్టుకు దూరంగా ఉంటున్న విషయం తెలిసిందే. డిసెంబర్ 26 నుంచి ఆస్ట్రేలియాతో జరగనున్న నాలుగో టెస్టుతో రీ ఎంట్రీ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఆఖరి రెండు టెస్టులకు మహ్మద్ షమి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. అయితే చీలమండ గాయం నుంచి కోలుకున్న మహ్మద్ షమి ఈ ఏడాది రంజీ ట్రోఫీ సీజన్తో తిరిగి మైదానంలోకి అడుగుపెట్టాడు. ఈ టోర్నీలో బెంగాల్కు మహ్మద్ షమి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. మహ్మద్ షమి ప్రస్తుతం సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో ఆడుతున్నాడు. అయితే మహ్మద్ షమి దేశవాళీ క్రికెట్లో ఆడుతున్నప్పటికీ ఎన్సీఏ నుంచి ఇంకా ఫిట్నెస్ క్లియరెన్స్ పొందలేదు. అతడికి 1-2 రోజుల్లో ఎన్సీఏ వైద్య బృందం ఫిట్నెస్ పరీక్షలు నిర్వహించనున్నట్లు తెలుస్తోంది. అయితే అక్కడ అతడు ఉత్తీర్ణత సాధిస్తే మాత్రం వెంటనే ఆస్ట్రేలియాకు పయనం కానున్నాడు మహ్మద్ షమి. అయితే ఇదే విషయాన్ని భారత కెప్టెన్ రోహిత్ శర్మ స్పష్టం చేశాడు. అయితే ఈ నేపథ్యంలో పాకిస్థాన్ మాజీ క్రికెటర్ బాసిత్ అలీ కీలక వ్యాఖ్యలు చేశాడు. ఆస్ట్రేలియాతో జరిగే మూడో టెస్టులో మహ్మద్ షమి సేవలు భారత్కు ఎంతో అవసరమని పాకిస్థాన్ మాజీ క్రికెటర్ బాసిత్ అలీ అభిప్రాయపడ్డాడు. మహ్మద్ షమి గనక భారత జట్టులోకి వస్తే మాత్రం టీమిండియాకు ఎదురుండదని పాకిస్థాన్ మాజీ క్రికెటర్ ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నాడు.